Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
Mining king మాజీ మంత్రి gali janardhan reddy మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. చాలా కాలం విరామం తర్వాత తిరిగి పొలిటికల్ రీ ఎంట్రీ ఇవ్వాలనుకున్న gali janardhan reddyకి కొత్త సమస్య వచ్చి పడింది. ఇంతకుముందు అక్రమాస్తుల కేసుతో పాటు కూతురు వివాహ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన దానిపై గాలి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక తాజాగా గాలిపై చీటింగ్ కేసు నమోదు అయింది. తన అప్పు చెల్లించడం లేదంటూ విశాఖకు చెందిన ఓ వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో kadapa జిల్లా ప్రొద్దుటూరులో పోలీసులు గాలిపై కేసు నమోదు చేశారు. ఈ కేసు గాలి రీ ఎంట్రీ రాజకీయాలకు అడ్డంకిగా మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వ్యాపార అవసరాల నిమిత్తం gali janardhan reddy తన దగ్గర 5 కోట్ల అప్పు తీసుకున్నాడని విశాఖపట్నంకు చెందిన బాలాబాయ్ పటేల్ అనే వ్యక్తి police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బ్రాహ్మిణి స్టీల్స్ విషయంలో తీసుకున్న ఈ అప్పును తిరిగి చెల్లించాలంటూ గాలిని అనేకసార్లు అడిగినట్లు ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. పదే పదే అడిగినప్పటికీ gali janardhan reddy తిరిగి అప్పును చెల్లించలేదని, అందుకు తాను పోలీసులను ఆశ్రయించానని తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.